హలో, అందరికీ నమస్కారం. పోచంపల్లి మండలం కనుముక్కుల గ్రామంలో భీమనపల్లి రోడ్డు చివరిలో మన నారుమడిల ఇది మన కెమికల్ జర జర లోపలికి కెమికల్ బండి వచ్చి మొత్తం పోసిపోయింది. మొత్తం నారు మొత్తం చచ్చిపోయింది.
14 ప్యాకెట్లు.
14 ప్యాకెట్లట. పాపం రైతు బాధపడుతుండు. ఇలాంటివి ఎవరికి జరగకుండా ఇప్పుడు రైతు ఏ నారు ఈతకొచ్చింది, ఈతకొచ్చినాక మందు కొట్టే వరకల్లా, మందు కెమికల్ పోసే వరకల్లా మొత్తం ఏం లేకుండా అయిపోయింది. ఇప్పుడు రైతు చాలా బాధపడుతుండు. 14 ప్యాకెట్లు అంటే మామూలుగా ఒక ప్యాకెట్కు 1500 1400 పడ్డది. మరి ఇంత అన్యాయం మరి ఎవరు చేస్తుర్రు, ఏం కథనో వాళ్ళ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళని దొరికించుకొని దీన్ని పట్టుకోవాలని కోరుతున్నాము. నువ్వేమైనా మాట్లాడతావా?
ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది. నేను 14 ప్యాకెట్లు వరి పోసిన, 14 13 రోజులు నార అయింది. ఇప్పుడు పొద్దుగాంగ పోయి పోతాప్పుడే మంచిగా పచ్చ నీట్గా ఉంది. తెల్లారి వస్తారు కల్లా 24 గంటలు కూడా కాలే. వస్తారు కల్లా నల్ల నల్ల పడ్డది. ఏమైందా అని చెప్పి నేను ఇట అని వాళ్ళు వీళ్ళు చెప్తారు కల్లా వాళ్ళని తీసుకొని చూపిస్తే ఒక రోజుల్లో మాడి మసి అయిపోయింది. ఏం చేయాలని నేను అని చూపించిన, నలుగురు ఐదుగురికి చూపించిన. అది చూపిస్తే వాళ్ళు కూడా వచ్చిర్రు, చేసిర్రు, ఇది కెమికల్ అని చెప్పిర్రు. ఆ గుంత కూడా గుంత పడ్డది. ఆడ ఆ గుంత కూడా చూపి, ఆడ గుంత ఉంది, గుంత పడ్డది, గాడాలు ఉన్నాయి. ఆ బండి పోయినట్టు కూడా చూపిస్తా. బండి కూడా వాడికి వచ్చింది, ఆడికి వచ్చింది. ఈ గుంత నాది కాదు, ఈ గుంత నాది. ఈ గుంత ఏమో ఇలా నీళ్ళు పోసేది పైపు, అది వాళ్ళది. ఇక్కడ పోసిపోయింది. ఏంది ఇట్లెందుకైంది ఇట్లెందుకైంది అంటే చూస్తారు కల్లా నీళ్ళలో నాకు అర్థం కాలే. నీళ్ళన్నీ తీస్తారు కల్లా గుంత ఏర్పడ్డది. ఒక రైతు గుర్తుపట్టిండు, గుర్తుపట్టి చూసి ఆసన చూసి ఇది కెమికల్ అని చెప్పి ఆయన అర్థం చెప్పిండు. అట్లా చూసుకుంటూ చూసుకుంటూ పోయినాం. ఆ స్తంభం ఉందా, స్తంభం అవతలకి వెళ్ళి ఇట్లా పోయిన బండి మళ్ళీ ఇట్లా తిరిగి ఆడంగా రోడ్ ఎక్కింది. గిడంగా ఈ రోడ్డు బండి ఇప్పుడు మనం వచ్చినట్టు ఎక్కలే రోడ్డు, ఇట్లా తిరిగి ఇట్లా ఎక్కింది.
అదే అదే మనం ఈ పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇద్దాం.
నాకు ఈ అన్నం జరిగిన దానికి నేను ఏం చేయలేక నా పోయినా 2 రోజులు సంది నాకు తలకాయ పని చేయలేదు. ఇక నిన్న పోయినా మళ్ళీ 14 ప్యాకెట్లు మళ్ళీ తెచ్చుకున్నా, మళ్ళీ నానేసిన. ఇక పొద్దుగాల మండే కట్టినా. నా అన్యాయం ఇది.
ఎవరైనా రైతు మళ్ళా మళ్ళా నెల కావాలంటే చాలా ఇబ్బంది.
పైసలు ముఖ్యం కాదు, నాకు టైము. నెల నాడు ఈడ నాటేసి ఉంటా, ఈయన కోసుకొని పోతాడు, ఆయన కోసుకొని పోతాడు, ఆయన కోసుకొని పోతాడు. నేను ఒక్కరు నా నాటు ఉంటుంది ఈడ. నెవిళ్ళకు నా పందులకు సరిపోదు నా నారు ఈడ నాటు. అప్పుడు నేను ఏం చేయాలి? నెవిళ్ళకు సరిపోదు నాకు.
సరే, రైతులందరూ జర గమనించండి. ఎవరైనా సరే గమనించి జర దీన్ని శ్రద్ధ తీసుకుంటే దొరుకుతారేమో చూద్దాం.